మనతో చర్చల్లో పాల్గొనడానికి ఈరోజు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈరోజు ఏపీ క్యాబినెట్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అందులో కొన్నింటి గురించి మనం మాట్లాడుకుందాం. మావోయిస్టులపై మరో ఏడాది పాటు నిషేధం విధించింది. దీన్ని మనం ఎలా చూడొచ్చు?
అంటే గతంలోనే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా 95 నుంచి కూడా మావోయిస్టులపై కఠినమైన చర్యలు తీసుకున్నారు.
అవును.
వామపక్ష తీవ్రవాదులు అనేది ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి తప్ప హింసాత్మకంగా ఉండకూడదని చెప్పని వాళ్ళ మీద తీవ్ర చర్యలు తీసుకున్నారు. దాని పర్యవసానమే ఆ రోజు 2003లో అలిపిరిలో ఆయన క్లైమర్ మెన్స్ ద్వారా ఆయన్ని చంపడానికి ప్రయత్నం కూడా చేశారు.
అవును అవును, అటాక్ జరిగింది. అవును,
అంటే ఆ రోజు నిజంగానే ఆంధ్ర రాష్ట్రం కోసమే ఆయన మళ్ళీ తిరిగి బ్రతికారని చెప్పని కూడా మనం భావించుకోవాలి.
బ్రతికారు. అవును
కాబట్టి ఎప్పటి నుంచో వాళ్ళ మీద నిషేధం కొనసాగుతూ ఉంది కాబట్టి ఇంకో సంవత్సరం దాని మీద పొడిగించడం కూడా జరిగింది. ఇది ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఇప్పుడు జరుగుతున్న ఈరోజు జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ నిర్ణయాల వల్ల జరిగే పరిణామాలు ఏంటంటే మావోయిస్టుల మీదే కాకుండా ఈరోజు మద్యానికి సంబంధించినటువంటి కొత్త పాలసీని ఆమోదించడం.
అవును అవును
అంటే గతంలో ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేసింది. మద్యం డిక్షనరీలు గత ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు అనుమతి ఇచ్చినా కూడా వాళ్ళని బెదిరించేసి నామమాత్రంగానే వాళ్ళని నియమించుకొని పేరుకు మాత్రమే వాళ్ళు, లెక్కలు చూపించుకు మాత్రమే వాళ్ళు, కానీ వ్యాపారం చేసింది మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్దలు, అందుట్లో ముఖ్య నాయకులు అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు.
అవును
కాబట్టి దాన్ని రేపు ఇప్పుడు కొత్తగా రాబోయే మద్యం పాలసీ ద్వారా గతంలో లాగానే షాపులకి టెండర్ల ద్వారా ఇచ్చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిన ఇంకో చర్య, మంచి చర్య ఏంటంటే బెల్ట్ షాపులు లేకుండా చేయాలి. అలా చేయనప్పుడు ఏం చేసుకున్నా కూడా పెద్ద ఉపయోగమే ఉండదు.
ఓకే.
ఆ బెల్ట్ షాపులను నియంత్రణ చేసి,
అంతేకాకుండా మద్యం షాపుల్లో కొన్ని జగన్ బ్రాండ్స్ అని అమ్మారు. దానివల్ల చాలా మంది కల్తీ మందు అమ్మడం వల్ల.
అదేనమ్మా చెప్పబోతుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే డిక్షనరీలుని వీళ్ళ చేతుల్లో పెట్టుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా కల్తీ మందు, నాసిరకం మందు తయారు చేసి ప్రజలకు అందించారు.
ఓకే. అవును
రూపాయికి 10 రూపాయలు వాళ్ళు లాభపడ్డారు. కానీ కొన్ని లక్షల మంది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రోగాల పాలయ్యారు.
అవును
వాళ్ళ దృష్టి చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. కొన్ని వందల మంది కూడా చనిపోవడం కూడా జరిగింది.
చాలా.
కాబట్టి ఆ పాపం వరకే పోదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అలాంటి పొరపాట్లు చేయకుండా అలాంటి మద్యాన్ని సంపూర్ణంగా నిషేధం చేసి అలాంటి ఎవరైతే దాన్ని తయారు చేసి పంపించారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని, అసలు మద్యం అమ్మటమే తప్పు, మద్యం ద్వారా వచ్చే ఆదాయంతో ప్రభుత్వాలు నడపడం ఇంకా తప్పు.
అవును
కాబట్టి మనమే వాటిని సమర్థించకూడదు. కానీ అది ఈ రోజు కాకుండా ఇంకొక 20 సంవత్సరాలకి సరిపడా అప్పు తీసుకొచ్చాడు కాబట్టి దాని మీద ఈ ఒక్క రోజులోనూ మద్యపాన నిషేధం చేయడం ఈ ప్రభుత్వంలో సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి కనీసం దాంట్లో నాణ్యమైన మద్యాన్ని అయినా ప్రజలకు అందజేసి ఈ బెల్ట్ షాపులు లేకుండా ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని చెప్పి మనం కోరుకోవాలి. ఇకపోతే పశువర్ధక శాఖ అలాగే మత్స్యశాఖలు గతంలో విడుదల చేసినటువంటి 217, 144 జీవోను కూడా రద్దు చేయడం కూడా జరిగింది.
140. అవును.
ఇంకోటి, మొన్న వాళ్ళు మాట్లాడుతూ గతంలో మేము మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాము అని చెప్పని చెప్పారు.
అవును.
దాంట్లో 100% 100 సీట్లు మళ్ళీ చేసుకుంటూ దాన్ని కొనసాగిస్తున్నారు. వాళ్ళలాగా విధ్వంసం ఏం చేయట్లేదు. ఆ రోజు ప్రజావేదిక కట్టాడు కదా అని చెప్పని దాన్ని కూల్చే కార్యక్రమం వీళ్ళు ఏం చేయట్లేదు. అది రాష్ట్ర ప్రజలకు ఉపయోగం కాబట్టి కాలేజీల వల్ల వైద్యులు తయారవుతారు, రాష్ట్రానికి ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని కూడా వీళ్ళు ఆమోదించడం కూడా జరుగుతుంది.
అవును. అవును.
100 సీట్లతో ఎంబీబీఎస్ కోర్సులు ఏర్పాటు చేయడం కూడా వీళ్ళు కోరుకున్నారు. అలాగే గుజరాత్ తరహా పీపీపీ మోడల్ అది ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చెప్పడం కూడా జరిగింది. ప్రభుత్వం, ప్రైవేటు వ్యక్తులు, ప్రజలు ముగ్గురు భాగస్వాములతోటి ముందుకెళ్తే నిస్సందేహంగా మంచి ఫలితాలు వస్తాయి అనేది ఆయన యొక్క ఆలోచన. నిస్సందేహంగా దాంట్లో మంచి ఫలితాలే వస్తాయి, అందులో ఎలాంటి అనుమానం కూడా ఏం లేదు. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బొమ్మలు వేసుకొని ఇవ్వటం కూడా జరిగింది.
ఫోటో. అవును.
వాటిని వెనక్కి తీసుకొని రాజముద్రతోటి దాన్ని తిరిగి రైతులకు అందజేయాలని చెప్పని ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది.
అవును.
దీంతో పాటు ప్రభుత్వం ఇంకో నిర్ణయం కూడా తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు భూములను కొలతలు చేస్తున్నాము, దీంట్లో తప్పులు ఉన్నాయని కదా ఆలోచన చేశారు వాళ్ళు. దాన్ని సంపూర్ణంగా వాళ్ళు ఎక్కడ చేయలేదు. ఏ గ్రామంలో కూడా సమస్యను పరిష్కరించ చేయలేదు. సమస్యలు సమస్యలానే ఉన్నాయి. వాళ్ళకి అనుకూలమైన వ్యక్తులకి భూములు దారదత్తం చేశారు, వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళ భూములు తగ్గించేశారు. కాబట్టి వాటన్నిటి కూడా సరిచేసి ఇప్పుడు వాళ్ళ సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసుకున్నాడు.
ఓకే.
సో దాన్ని కూడా తొలగించాల్సిన బాధ్యత ఉంది. దాన్ని తిరగేసి ఆ పేరు లేకుండా చేస్తామంటే రేపు పొద్దున అందుట్లో ఎవరో నుండి మళ్ళీ పైకి పెడతారేమో, కాబట్టి ఆ పేరు లేకుండా చేస్తేనే మంచిది.
అవును.
ఇప్పుడు ఆ సర్వే రాళ్ళు అనేది కొలతలు లేకుండా వేసినందువల్ల ఉపయోగమేం లేదు. కాబట్టి ఆ భూమి కొలతలన్నీ కూడా సరిగ్గా చేసి అప్పుడు రాళ్ళు వేస్తే, ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు వేసిన నాటి రాళ్ళని ప్రామాణికంగా తీసుకొని ఈ రోజు కూడా దాని మీదే నుంచొని మన భూముల హద్దులన్నీ వేసుకుంటా ఉన్నాం.
అవును.
అలాంటిది మళ్ళీ కావాలి అంటే ఇప్పుడు వాళ్ళు సమగ్రంగా సర్వే చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా చేశారు కాబట్టి దాన్ని సరిచేసి రాళ్ళు వేస్తే భవిష్యత్తులో ఉపయోగంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
ఆ రాళ్లపైన పేర్లు కూడా తొలగించే అవకాశాలు ఉన్నాయా?
తొలగించాలి, నిస్సందేహంగా తొలగించాలి, అందుట్లో అనుమానం ఏముంటుంది?
అదే కాకుండా సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అక్రమాస్తుల కేసులపై సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది, దాన్ని మనం ఎలా చూడొచ్చు?
అంటే ఇప్పుడు సంజీవ్ ఖన్నా గారు ఈరోజు విచారణ చేస్తూ ఎందుకు ఇంత జాప్యం జరుగుతూ ఉంది, ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఇలా జరుగుతూ ఉన్నాయి, ఈ విచారణ ఇలా కొనసాగటం ఏంటి, ఇది మంచి పద్ధతి కాదు కదా, గతంలోనే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది కదా, ఎందుకు దీన్ని పరిగణలో తీసుకోవట్లేదని చెప్పి శుతిమెత్తంగా సిబిఐ వాళ్ళకి చురకలు అంటించిన మాట మాత్రం వాస్తవమే. ఇప్పుడైనా సరే వాళ్ళు అంటే గతంలో మరి అధికారంలో ఉన్న వ్యక్తి కాబట్టి అంతకుముందు శాయశక్తిలో వాళ్ళు ప్రయత్నం కూడా చేశారు. అధికారంలో ఉన్న తర్వాత దాన్ని కనీసం విచారణకు కూడా వెళ్ళలేదు, ఏ రోజు కూడా న్యాయస్థానానికి వెళ్ళలేదు ఆయన. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఈ జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకున్న తర్వాత న్యాయస్థానం కూడా విస్తుపోయిన మాట వాస్తవం, చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఈ జరిగే పరిణామాల్లో రేపు నుంచి ట్రయల్స్ మొదలు పెట్టమని కూడా వాళ్ళు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. దీన్ని సిబిఐ వాళ్ళు ఎంత త్వరగతిన దాన్ని ముందుకు తీసుకెళ్తారనేది కూడా మనం చూడాలి. ఈ క్రమంలో కనుక దీని గురించి కనుక వాళ్ళు తీవ్రంగా పరిగణించి చర్యలంటూ తీసుకోవడం మొదలు పెడితే సాక్ష్యాధారాలు ఉన్నాయి.
ఓకే.
సాక్ష్యాధారాలు లేకపోతే దానికోసం వెతుకులాడుతున్నాము, సాక్ష్యాధారాలు దొరకలేదు అని చెప్పుకోవడానికి ఒక అర్థం అంటూ ఉంది. మీరు సాక్ష్యాధారాలతోటి కొన్ని టంకు పెట్టెల నిండా కూడా దీనికి సంబంధించిన ఆధారాలను సేకరించి ఆ రోజు సిబిఐ వాళ్ళు మీకు ఇవ్వటం కూడా జరిగింది. మరి ఇన్నాళ్ళు ఎందుకు జాప్యం చేస్తున్నారు? మరి 43,000 కోట్ల రూపాయలు అక్రమ సంపాదన అని చెప్పని మీరు గుర్తించేసి దాన్ని ఆదాయ పన్ను శాఖ వాళ్ళు స్వాధీనం చేసుకోవడం కూడా జరిగింది కదా. లావాదేవీలు జరపకూడదని చెప్పి మీరే కదా తీర్మానం చేసింది. ఇన్ని ఆధారాలు మీ దగ్గర ఉన్న తర్వాత ఎందుకు ఇంత కాలయాపన చేస్తున్నారు, ట్రయల్కి ఎందుకు రాలేదని చెప్పని సుప్రీం న్యాయస్థానం ఈరోజు అడగటం కూడా జరిగింది. కాబట్టి దాని మీద ఇప్పుడు సిబిఐ వాళ్ళు, ఆదాయ పన్ను శాఖ వాళ్ళు ఏ సమాధానం చెబుతారు, ఎంత వేగవంతంగా దీన్ని పూర్తి చేస్తారనేది కూడా మనం చూసుకోవాలి.
మళ్ళీ జగన్ జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా?
నిస్సందేహంగా, అందుట్లో అనుమానం ఏముంది? అందుకనే ఆయన ఏం చేయాలో ఆందోళనలోనే ఇలాంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నాడు.
ఓకే. అవును.
ఈ జరిగే మన అధికారంలో ఉన్నంత వరకు ఏదో కాపాడుకున్నాం, బాబాయ్ గారు హత్య కేసు కావచ్చు, కోడికత్తు ఉదంతం కావచ్చు, లేకపోతే ఈ ఆదాయ పన్ను శాఖ మీద ఉన్నటువంటి అభియోగాలు కావచ్చు, వీటన్నింటినీ మనం కాపాడకుండా వస్తున్నాము. ఇప్పుడు మనకు అధికారం కోల్పోయింది, చాలా అవమానకరమైన రీతిలో ప్రజలు మన ఇంటికి పంపించారు. ఏం చేయాలి, మన భవిష్యత్తు ఏంటన్న ఆందోళన ఉండబట్టే ఇలా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి చుట్టం చూపుగా వచ్చిపోతూ ప్రతిపక్ష నాయకుడు అన్న అంటే ప్రతిపక్షం అంటే ప్రతిపక్ష హోదా అనేది లేకపోయినా కూడా ప్రజల పక్షాన మాట్లాడాల్సినటువంటి 11 మంది శాసనసభ్యుల్లో నువ్వే నాయకుడు కాబట్టి ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే దాని గురించి పట్టించుకోకుండా నీ గురించో ఆందోళన చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారనేది మనం భావించాలి.
ఓకే. అవును.
నిన్న కూడా వచ్చి లేరు కదా ఆంధ్ర రాష్ట్రం, వచ్చి చుట్టం చూపుగా వచ్చి మళ్ళీ బెంగళూరు వెళ్తున్నారు.
అవును. అవును.
గతంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో నివాసం ఉన్నారు, వాళ్ళ శాశ్వత నివాసాలనే ఆంధ్ర రాష్ట్రంలో లేవు, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నానని చెప్పి మాట్లాడిన మనిషి ఈరోజు ఇక్కడ వదిలిపెట్టి బెంగళూరు ఎందుకు వెళ్తున్నారు?
అవును. అవును.
ఇది కూడా ప్రశ్నించుకోవాలి కదా. అంటే ఒక మాట మాట్లాడేటప్పుడు ఒక మాట మాట్లాడిన తర్వాత దాని మీద కట్టుబడి ఉండాలి.
అవును. అవును.
ఆయన దాని మీద ఎప్పుడు నిలబడలేదు అనేది మనం గత 5 సంవత్సరాల్లో చూసాం.
అవును.
కాబట్టి ప్రజలు కూడా ఆయన్ని నువ్వు చెప్పింది వేరు చేసింది వేరు కాబట్టి నువ్వు మాకు అక్కర్లేదని చెప్పి పక్క పంపించారు.
అవును.
ఇంకా కూడా వాళ్ళ జ్ఞానోదయం కాక ఇంకా అదే మత్తులో ఉన్నారు అంటే వాళ్ళ ధైర్యం ఏంటనేది అర్థం కావట్లేదు.
అవును.
ఈరోజు న్యాయస్థానం ఇచ్చినటువంటి ఈ తీర్పు, అలాగే రఘురామకృష్ణరాజు గారు ఆయన చెప్పిన దాంట్లో వాళ్ళ న్యాయవాది ఇప్పటికి 6 న్యాయమూర్తులు వాళ్ళు పదవీ విరమణ చేశారు, లేకపోతే ఇక్కడి నుంచి మారిపోవడం కూడా జరిగిందంటే దానికి కూడా నవంబర్ 30వ తారీఖుకి వాయిదా వేసేసి త్వరితగతిన విచారణ చేయండి అని చెప్పుకొని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి కనీసం ఇప్పటికైనా సరే సిబిఐ వాళ్ళు కావచ్చు, ఆదాయ పన్ను శాఖ వాళ్ళు కావచ్చు, దాన్ని కొంచెం తీవ్రంగా పరిగణించి కనుక ముందుకు తీసుకెళ్తే ఎన్నో రోజులు పట్టదు.
తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే దాన్ని తీసుకెళ్తే ముందుగా రద్దు అవుతుంది కాబట్టి, బెయిల్ రద్దు అవుతుంది కాబట్టి ఈయన కారాగారంలో ఉండి విచారణ ఎదుర్కోవాలి. నిస్సందేహంగా జరుగుతుందని అయితే నేను భావిస్తున్నాను. అన్ని రోజులు డబ్బు ప్రభావం చూపదు, అధికారం ప్రభావం చూపదు. కొంచెం ఆలస్యమైన న్యాయం జరిగిద్దనే భావిస్తున్నాము.